అందరికీ నమస్కారం అండి. ఈరోజు టూటీ ఫ్రూటీ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. వాటర్ మిలన్తో చేస్తున్నా అండి నేను. వాటర్ మిలను ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ తొక్క ఉంటుంది కదండి, ఇది పడేయకుండా దీంతోనే చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఈ సైజు ఉంటే సరిపోతుందండి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. వాటర్లోకేసి ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ ఇందులో వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఒక గ్లాసు చక్కెర తీసుకున్నా అండి. హాఫ్ గ్లాసు వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసుకొని చక్కెర కరిగేంత వరకు కరిగించుకోవాలి. తీగ పాకం వస్తే చాలండి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే చాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా వస్తే చాలు. ఈ పీసెస్ని పాకంలోకి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. స్మెల్ బాగుంటుంది. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను నాలుగు కప్పుల్లోకి తీసుకున్నా అండి. రెడ్ కలర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మనకి నచ్చిన కలర్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ వేసుకున్నా అండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రీన్ కలర్ వేసుకున్నా అండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కలర్ వైట్ కలర్గానే ఉంచా అండి నేను. ఇలా నాలుగు కలర్లు చేసుకున్నాను. నైట్ అంతా ఆరబెట్టుకోవాలండి. అంతే అండి. టూటీ ఫ్రూటీ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకో.